Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? ఆంధ్ర వనితా విహార్ అని బోర్డున్న గేటులో నుంచి సుడిగాల్లా బయటకు దూసుకువచ్చింది జయంతి. గేటుకి 10 బారాల్లో ఉన్న బస్టాప్ వైపు గబగబా అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయింది. పరీక్షగా చూస్తే జయంతిలో నరనరం ఏదో అస్పష్టమైన ఉద్విగ్న భావంతో వణుకుతున్నట్లుంది. మొహం ఎర్రబడింది, పెదవులు అదురుతున్నాయి, నుదుటి మీద సన్నగా చెమటలు పట్టింది. కళ్ళల్లో తిరుగుతున్న నీళ్లని బలవంతాన ఆపుకోవాలని ఒంట్లో ఉన్న శక్తినంతా కూడగట్టుకొని ప్రయత్నం చేస్తున్నట్లు కింద పెదవిని రక్తం వస్తుందేమో అన్నంత గట్టిగా పళ్ల మధ్య నొక్కి పట్టింది. వెధవ బస్సు, ఇదో గోల, కావాలనుకున్నప్పుడు చచ్చినా రాదు. చుట్టుపక్కలెక్కడా కనుచూపు మేరలో రిక్షా కూడా కనిపించకపోవటంతో తనని తానే తిట్టుకుంది. తిట్టుకున్నా స్టాప్లో నిలబడక తప్పలేదు. తొందరపడ్డావేమో, బంగారం లాంటి ఉద్యోగం చేతులారా వదులుకొనొచ్చావు. జయంతి మనస్సులో అంతరాత్మ లాంటిది సణగటం ప్రారంభించింది. తొందరపడ్డానా? అది బంగారం లాంటి ఉద్యోగమా? అడుగడుక్కి నా వ్యక్తిత్వాన్ని చంపి నేను అక్కడున్న అందరిలోకి అధమం అని ప్రతిక్షణం గుర్తు చేసే ఆ ఉద్యోగం అసలు ఇన్నాళ్ళు ఓపిక తెచ్చుకొని చెయ్యటం నాదే బుద్ధి తక్కువ. ఎర్రబడిన మొహంతో బస్సు వైపు తల తిప్పి చూస్తున్న జయంతి అంతరాత్మని కసురుతూ అంది. కానీ నీ ఆత్మాభిమానం అన్నం పెట్టదే మరి. పెట్టకపోతే పోయింది, వెధవ అన్నం తింటం మానేస్తాను. నువ్వు మానేయగలవు, సంతోషమే. కానీ బామ్మకేమని చెప్తావు? ఆవిడసలే గుండెదడ మనిషి. కాస్త ఈ ఉద్యోగం దొరికిన తర్వాత మనశ్శాంతిగా కృష్ణారామ అనుకుంటుంది. అవును నిజమే, బామ్మకేమని చెప్పాలి? జయంతి నిస్సహాయంగా చూసింది. వెంటనే కోపం వచ్చింది. బామ్మకి చెప్పను, చెప్పకుండా ఇంకోటేదైనా చూసుకుని అప్పుడు చెప్తాను. ఇంకోటి వెంటనే తొందరగా దొరకాలి అంటే మాటలా? జయంతి బ్యాగులో ఉన్న 2 రూపాయల చిల్లర కళ్ల ముందు మెదిలింది. వెంటనే కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. తనకేం తెలుసు, ఆంధ్ర వనితా విహార్ సెక్రటరీ అంటే గొప్ప వాళ్లతో పరిచయం అయ్యి తను కూడా గొప్పదైపోవచ్చుననుకుంది.
వాళ్ళంతా అసూయాపరులని, ఎదుటి వాళ్ళని డబ్బుతో తప్ప గుర్తించరని, హోదా ఉంటే గాని లెక్క చేయరని, ఇంత మూర్ఖులని అనుకోలేదు. మూర్ఖులా? మూర్ఖులేం కాదు. అసలు ఎదుటి వాళ్లతో సమానులు అని గుర్తుపట్టడానికి ఇష్టపడరు. పోనీ తన సంగతి వదిలేసేయి, కానీ వాళ్లల్లో వాళ్ళకెన్ని పోట్లాటలు, మనిషి వెనక మనిషి మాటలు, బోలెడన్ని అబద్ధాలు వాళ్ళు చెప్తారు, ఎదుటి వాళ్ళని చెప్పమంటారు. అవన్నీ కూడా తను లెక్క పెట్టుకోలేదు. వాళ్ళు చెప్పినట్టే చేయటానికి సిద్ధపడింది. కానీ ఇదేమిటి? ఆ సంఘటన గుర్తుకొస్తూనే జయంతి వంటి నిండా గొంగళ్ల పురుగులు పాకినట్టయింది. చదువు సంస్కారం ముసుగు వేసుకున్న క్రూరత్వం, రాక్షసత్వం. ఎటో చూస్తూ ఆలోచనలో పడి కొట్టుకుపోతున్న జయంతికి తన పక్కగా నల్లటి కారు ఆగటం కానీ, అందులో నుంచి తెల్లటి బట్టలతో ఉన్న వ్యక్తి హలో అంటం కానీ క్షణంసేపు గమనించలేదు. హలో, మిమ్మల్నే, రోడ్డు మీద నిలబడే నిద్రపోతున్నారా? జయంతి కళ్ళు విప్పి చూసింది. ఎదురుగుండా డ్రైవింగ్ సీట్లో కూర్చున్న రాజశేఖరం. జయంతి చప్పున కంట్లో నలకపడిన దానిలా రెండు కళ్ళు గట్టిగా తుడుచుకుంది. కానీ త్వరలో సుళ్ళు తిరుగుతున్న నీళ్లు జయంతి గట్టిగా ఒత్తిన కొద్దీ మరింత ఉబికినాయి గాని తగ్గలేదు. ఇది రాజశేఖరం దృష్టిని దాటిపోలేదు. బస్సు కోసం వెయిట్ చేస్తున్నారా? రండి, డ్రాప్ చేస్తాను. ఆ రోజు డోర్ వేసుకుని వెళ్ళిపోయిన మనిషి ఈరోజు మళ్ళీ వంగి అలాగే తీస్తూ అన్నాడు. Thanks, అక్కర్లేదు. ఈ ప్రపంచంలో ముఖ్యంగా ఈ సమయంలో జయంతి కల్లో కూడా కలుసుకోకూడని వ్యక్తి రాజశేఖరం. అతని జ్యోతిషం గుర్తుకు వచ్చిన జయంతి వెంటనే మొహం తిప్పేసుకుంది. ఇంటి దగ్గర దించిన తర్వాత thanks చెప్తురు గాని రండి. వనితా విహార్లో ఉండే అందరికీ ఉన్న జబ్బే ఇతనికి ఉంది. తాము చెప్పిన మాటలని అవతల వాళ్ళు శిరసావహించాలి. రండి, డ్రాప్ చేస్తాను. అతని కళ్ళు జయంతిని పరిశీలనగా చూస్తున్నాయి. నో thanks, బొంగురుపోతున్న కంఠంతో అంది. మీరు మూడ్లో లేనట్టున్నారే, నవ్వుతూ అన్నాడతను. జయంతికి ఒళ్ళు మండింది. మహా తన మూడ్ అర్థం చేసుకున్న వాడిలా. దూరంగా బస్సు వస్తున్న జాడలేదు. పోనీ వెళ్ళిపోతే? కళ్ళు మూసుకుంటే 10 నిమిషాల్లో ఇంటికి చేరొచ్చు. జయంతి వచ్చి కారులో కూర్చుంది. మీకు తలుపు వేయటం రాదులా ఉంది, కొంచెం బలంగా వెయ్యాలి. శేఖరం జయంతి మీద కొంగి తలుపు బలంగా లాగేశాడు. కారు స్టార్ట్ అయింది. అయితే ఆ రోజు అతనికి ఇంకా గుర్తుందన్నమాట. ఏమిటి విశేషాలు? డ్రైవ్ చేస్తూ అడిగాడు అతను. మీకు తెలియనివేముంటాయి, ఈరోజు కాకపోతే రేపైనా తెలిసి తీరుతుంది అంది జయంతి.
నేను ఆ రోజు మిమ్మల్ని డ్రాప్ చేసి మర్నాడే బెంగుళూరు వెళ్ళిపోయాను. అక్కడ మేము టెక్స్టైల్స్ ఒకటి తెరుస్తున్నాం. మధ్య మధ్య అప్పుడప్పుడు వచ్చి 2 రోజులున్నా ఇక్కడ సంగతులేమీ నాకు తెలియదు. నిదానంగా వెనక్కి జారిగిలపడి కూర్చుని ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ మిమ్మల్ని చూడగానే ఏదో విశేషం ఉందనిపించింది అన్నాడు. జయంతి చురుగ్గా తల తిప్పి అతని వైపు చూడకుండా ఉండలేకపోయింది. అతను ఇటువైపు చూడలేదు. ఉద్యోగం ఎలా ఉంది? మీ జోస్యం నిజమైంది. అంటే? తల తిప్పి చూస్తూ అడిగాడు. అంటే ఏం లేదు, నేను రిజైన్ చేశాను. కళ్ళల్లో నిండిపోతున్న నీళ్ళని బలవంతాన్న ఆపుకుంటూ అంది. ఎప్పుడు? కారు సడన్ బ్రేక్తో ఆగిపోయింది. శేఖరం పూర్తిగా జయంతి వైపు తిరిగాడు. ప్లీజ్ నన్ను కొంచెం తొందరగా ఇంటికి తీసుకెళ్ళండి, బామ్మకు ఒంట్లో బాగలేదు కూడాను. శేఖరం చూపుల్ని తప్పించుకోవటానికి మొహాన్ని పూర్తిగా పక్కకు తిప్పుకుంటూ అంది. 5 నిమిషాల్లో దించేస్తాను. మీరు సరిగ్గా చెప్పండి, ఎప్పుడు మీరు రిజైన్ చేసింది? ఈ రోజున, ఈ పూటే. పళ్ళు బిగబట్టి ఎలాగో అంది. తనకేమో ఏడుపు వచ్చేస్తుంటే తనేమో వదలకుండా తీరిగ్గా కారాపి కూర్చున్నాడు. కారణం? తల తిప్పి ఒక్కసారి గిరుక్కున అతని వైపు చూసిన జయంతి మరుక్షణంలో హ్యాండిల్ మీద చేయి వేసి డోర్ తెరుస్తూ thanks, నేను నడిచి వెళ్ళిపోగలను అంది. అరెరే my God, ఆగు! శేఖరం చెయ్యి వారిస్తూ గబుక్కున కంగారుగా జయంతి చేతి మీద పడిన హ్యాండిల్ని గట్టిగా పట్టుకుంది. క్షణంసేపు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. జయంతి మొహం ఎర్రబడింది. కళ్ళ నిండా సుళ్ళు తిరుగుతున్న నీళ్లు ఏ క్షణాన్నైనా బుగ్గల మీదకు కారవచ్చునన్నట్టున్నాయి. శేఖరం చెయ్యి అనుకోకుండా జయంతి చెయ్యి మీద బిగుసుకుంది. వెంటనే చేతిని తీసేసి కారు స్టార్ట్ చేశాడు. కానీ కారు చాలా నిదానంగా పోసాగింది. శీతాకాలపు సాయంత్రం అస్తమిస్తున్న సూర్యబింబం తాలూకు ఎరుపు ప్రపంచాన్ని చుట్టేసి కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువుని అదో మాదిరిగా చూపించసాగింది. మెల్లగా డ్రైవ్ చేస్తున్న శేఖరం జయంతి వైపు చూడకుండానే, కారణం చెప్పటం ఇష్టం లేకపోతే అడగను, కానీ రిజిగ్నేషన్ ఎవరికిచ్చారు మీరు అని అడిగాడు. సుమిత్రాదేవికి. సరే, రేపుదయం ఆవిడే స్వయంగా వచ్చి బతిమలాడి మిమ్మల్ని తీసుకువెళుతుంది. Thanks. ఒకసారి కాదని వదిలేసి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ అడుగు పెట్టడం అనేది జన్మలో జరగని పని.
శేఖరానికున్న పలుకుబడి ఆమెకు తెలుసు. కానీ ఆ దయాధర్మం తనకేం అక్కర్లేదు. మరేం చెయ్యాలని? ఇంకేదైనా దొరికే వరకు చెయ్యాలిగా. ఇంకొకటి చూసుకునేదాకా ఇది చెయ్యాలని ఎక్కడుంది? శేఖరం మాట్లాడలేదు. కొంచెంసేపు అయిన తర్వాత జయంతి మళ్ళీ తనే, మీకు చాతనైతే ఇంకెక్కడైనా ఎంత చిన్నదైనా సరే అడుగడుక్కునా వ్యక్తిత్వం చంపుకోవాల్సిన అవసరం లేని ఉద్యోగం చూపించండి అంది. నేనిక్కడ కారు ఆపుతాను, మీరేమీ అనకండి. శేఖరం రోడ్డు వారుగా కారు ఆపుతూ అన్నాడు. ఆమె ఈసారి అభ్యంతరం పెట్టలేదు. రోడ్డు మీద లైటు వెలిగాయి. వెలుగుతున్న ఆ లైట్లలో ఒకదాని నుంచి కాంతి చెట్టు కొమ్మల మధ్య నుంచి దూసుకువచ్చి జయంతికి శేఖరానికి మధ్యగా గీతలా పడిన ఆ లైటుని కళ్ళు వాల్చుకొని ఆమె చూస్తూ కూర్చుండిపోయింది. ఉన్నట్టుండి ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది అన్నాడతను. ఆలస్యమైనా పర్వాలేదు, అసలు దొరుకుతుందనే ధైర్యం ఉంటే చాలు. శేఖరం మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. జయంతికి బ్యాగ్లో చిల్లర కళ్ళ ముందు కదిలింది. ఏం చేయగలదు తను? అక్కడికి తనెంత సహనం చూపింది. తను చూపుతున్న సహనం అవతల వాళ్ళు అసమర్థతగా తీసిపారేశారు. పోనీ నా సెక్రటరీగా ఉండకూడదు? హఠాత్తుగా అన్నాడతను. తమాషాకి ఇది సమయం కాదు, రోషంగా అంది. అంత మూర్ఖుణ్ణి కాను. నా సెక్రటరీ ఊరెళ్ళి 20 రోజుల పైన అయింది. తల్లికి సుస్థిగా ఉందిట. మరో నెల వరకు రాలేనని రాశాడు. ఒకవేళ అతను మధ్యలో వచ్చినా ఈ లోపల నేను మీకు ఇంకో పని చూపించలేకపోలేను. జయంతి మౌనంగా ఉండిపోయింది. అసలు రేపు నేను మీరెందుకు రిజైన్ చేశారో కారణం తెలుసుకుంటాను. మీరు చూపించిన కారణం సబబే అయితే నా సెక్రటరీగా చేరిపోదురు గాని. జయంతి మాట్లాడలేదు. బొత్తిగా కలో వాస్తవమో అర్థం కాని పరిస్థితి. ఏం ఇష్టమేనా? మీకు నేను చేయవలసిన పనులేముంటాయి? శేఖరం కొద్దిగా నవ్వి, వచ్చి చూస్తే తెలుస్తుంది, నిజంగానే నా సెక్రటరీగా తీసుకుంటాను అన్నాడు. కానీ అంతా ఆగిపోయింది. అమ్మో, ఇంకేమైనా ఉందా? వనితా విహార్ వాళ్ళకు ఇది తెలిస్తే బతకనిస్తారా? అదంతా నాకు వదిలేయండి. ఆమె మనసులో ప్రతీకారం లాంటిది కదిలింది. నిజం, శేఖరం అంటే వాళ్ళందరికీ ఎంత విలువుందో, అతనికి ఎంత పేరు ప్రతిష్టలున్నాయో తనకి తెలుసు. కానీ ఒక్క షరతు, మీరు వాగ్దానం చెయ్యాలి, ఆలోచిస్తూ అంది జయంతి. ఏమిటది? నాకు ఎప్పుడింకో ఉద్యోగం దొరికితే అప్పుడు వెళ్ళిపోనివ్వాలి. జయంతి వైపు కాసేపు పరిశీలనగా చూసిన రాజశేఖరం కారు స్టార్ట్ చేస్తూ సరే అన్నాడు. జయంతి గట్టిగా ఊపిరి పీల్చుకుంది.
పోనీ ఇంకో ఉద్యోగం దొరికే వరకు బామ్మకి తెలియకుండా ఉండేందుకు ఇది పనికొస్తుంది అనిపించింది. మరో 5 నిమిషాల్లో కారు ఇంటి దగ్గరకు వచ్చేసింది. వస్తా, బాయ్ బాయ్, రేపు ఉదయం కారు పంపుతాను. కారు స్టార్ట్ చేయబోతున్న శేఖరం హఠాత్తుగా వంగి కారులోంచి దిగి బొమ్మలా నిలబడిపోయిన జయంతి వైపు చూస్తూ, నా జ్యోతిషం నిజమైందని తిట్టుకోకు అన్నాడు. మరుక్షణంలో కారు వెళ్ళిపోయింది. ఆమె కొయ్యబారిపోయినట్లు నిలబడిపోయింది. ఇది కలా నిజమా అనిపించేటట్లు చేసి వెళ్ళిపోవటం ఇది రెండోసారి. ఆ రాత్రి పడుకున్నదన్న మాటే గాని జయంతి కంటి మీద కునుకే లేదు. ఏమిటిది? జీవితం ఎటువైపు లాగుతోంది? ఏం చేయబోతుంది తను? సుమిత్రాదేవికి రాజీనామా ఇచ్చిన వెంటనే మనసు భయంతో బిగుసుకుపోయిన మాట నిజమే. కానీ ఇదేమిటి? ముక్కు మొహం తెలియని శేఖరానికి తను సెక్రటరీగా ఉండటమా? ఇది కలా నిజమా? వంటి మీద స్పృహుంటే తను ఈ పని చేయబోతుందా? తనసలు ఏ విషయంలోనూ వేలుపెట్టి చూపించడానికి వీల్లేకుండా అంత జాగ్రత్తగా ప్రవర్తించినప్పుడే వాళ్ళు అన్ని విధాలా అన్నారే. ఇప్పుడు శేఖరానికి సెక్రటరీగా వెళితే ఇంకేమైనా ఉందా? వేట కుక్కల్లా వెంటపడి తరమరు. జయంతికి భయం కంటే వాళ్ళేం చేస్తారో చూడాలని ఆసక్తి ఎక్కువైంది. అయినా ఈ ఆలోచనలన్నీ తనకెందుకు? ఇలాంటి విమర్శలన్నీ వస్తాయని శేఖరానికి తెలియదు? తెలియకుండానే తన సెక్రటరీగా ఉండమంటాడా? కారణం ఏమిటో తెలియదు కానీ వనితా విహార్లో మెసిలే ప్రతి వ్యక్తికి శేఖరం అంటే ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. అతని మాటంటే విలువుంది, గౌరవాభిమానాలున్నాయి. వాళ్ళంతగా అభిమానించే వ్యక్తి దగ్గర ఒక నెల కాదు కదా, ఒక్కరోజు ఒక్క గంట కూడా అతని సెక్రటరీగా నిలబడటం వాళ్ళు సహించలేరన్న సంగతి జయంతికి స్పష్టంగా తెలుసు. తెలిసే కావాలని తను శేఖరం సెక్రటరీగా వెళుతుంది. వాళ్ళు ఒకవైపు నుంచి అణచాలని ప్రయత్నం చేస్తే భగవంతుడు తనకి మరోవైపు నుంచి మరింత బలంగా ఎదురు తిరిగే అవకాశం కల్పిస్తున్నాడు. వాళ్ళు కాదన్నా, వాళ్ళు ఉద్యోగం నుంచి తీసేసినా సరే తను మర్యాదగా మరింత విలువగా బ్రతకగలనని వాళ్ళకి నిరూపించాలి. ఒక్క నెల ఎలాగో శేఖరం దగ్గర అతని సెక్రటరీగా గడిపేస్తే ఈ లోపల అతని ద్వారానే ఇంకో ఉద్యోగం చూసుకోవచ్చు. బామ్మకి తన ఉద్యోగం పోయినట్లు కానీ శేఖరం దగ్గర జాయిన్ అయినట్లు కానీ తెలిసే అవసరం కూడా ఉండదు.
చీకట్లో పడుకొని మెళ్ళో ఉన్న ఒంటిపర గోవర్ధనపు గొలుసును సరిచేసుకుంటూ పైకప్పు కేసి చూస్తూ ఆలోచిస్తున్న జయంతి తల పక్కకు తిప్పి పక్కగా పడుకున్న బామ్మగారి వైపు చూసింది. ఆవిడ నిశ్చింతగా మంచి నిద్రలో ఉన్నట్టు స్థిరంగా వస్తున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలే తెలుపుతున్నాయి. జయంతి గుండెల్లో నుంచి నిట్టూర్పొచ్చింది. తనీ ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఒక విధంగా ఆవిడకు నిశ్చింతగా ఉంది. ఛీ, మనిషి మరీ భోగభాగ్యాలు పొందకపోయినా పర్వాలేదు, కనీసం వేళకి తినటానికి తిండి కూడా లేకపోతే దానికోసం బాధపడటం ఎంత భయంకరం. బయట తనెంత కష్టపడుతుంది, ఎలాంటి సమస్యలైనా ధైర్యంతో ఎదుర్కొంటుంది. కానీ ఇంట్లో బామ్మకి లభించిన కొద్దిపాటి మనశ్శాంతిని మటుకు తన కంఠంలో ఊపిరుండంగా చెదరనివ్వదు. జీవితంలో అడుగడుగున భర్తని పోగొట్టుకుని, కోడలు పోయి, కొడుకు పోయి, ఆర్థికంగా సంసారం చితికిపోయి ఎన్ని విధాల బాధలు అనుభవించిన బామ్మ కనీసం ఈ వార్ధక్యంలోనైనా కాస్త నిశ్చింతగా గడపాలి, గడిపి తీరాలి. శేఖరం వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అయి ఉండవచ్చుగాక, అది తనకనవసరం. మనిషిని చూస్తే సభ్యత, సంస్కారం మూర్తీభవించినట్లున్నాయి. అది చాలు తనకి. ఆలోచనలతో కొట్టిముట్లాడుతున్న జయంతి పక్కింటి వాళ్ళ గడియారం 3 కొట్టుకోవటంతో ఉలిక్కిపడి మంట పుడుతున్న కళ్ళని మూసుకొని నిద్రపోవటానికి ప్రయత్నించసాగింది. మర్నాడు లేచిందన్న మాటే గాని మనసు మనసులో లేదు. రాత్రి వచ్చిన దృఢ నిశ్చయం, ఆలోచనలు చీకటితో పాటే వెళ్ళిపోయినట్లు అనిపించసాగాయి. ఈరోజు లేవటమే ఆలస్యమయ్యింది. లేచి ఆ పని ఈ పని చూస్తుండగానే నిన్న జరిగింది కల కాదు నిజం అన్నట్లు నిరూపిస్తూ కారొచ్చి ఇంటి ముందు ఆగింది. ముందు గదిలో పడుకొని ఉన్న బామ్మగారు మంచం మీద నుంచి తొంగి చూసి, అమ్మాయి కారొచ్చిందేందమ్మా అంది. ఫంక్షన్స్ జరిగినప్పుడు, పార్టీలు ఇచ్చినప్పుడు చీటికి మాటికి వనితా విహార్ రాజశేఖరం కారు వాడుకోవటం అలవాటే. ఏదైనా దూరం వెళ్లాల్సి వచ్చినప్పుడు, తొందర పని ఉన్నప్పుడు జయంతి కోసం ఇంటికి కారు వచ్చేది. 2-3 సార్లు అలాంటి సమయాల్లో జయంతి ఈ కారులో ఇంటి నుంచి వెళ్ళటం, ఇంటికొచ్చి దిగటం చేసింది. ఇంటికి తిరిగి వచ్చేసరికి చాలా పొద్దుపోతుందా? కారు వచ్చినప్పుడు జయంతి పని ఎక్కువగా ఉందని, ఇంటికి రావటం ఆలస్యం అవుతుందని బామ్మగారికి తెలుసు. ఈరోజు కూడా అలాగే అనుకుంటూ అడిగింది. లేదు, త్వరగానే వచ్చేస్తాను. కారుని చూసి బట్టలు వేసుకోవటానికి సిద్ధమవుతూ అంది జయంతి.
శ్యామలమ్మ గారికి వెళ్ళి చెప్పొచ్చాను బామ్మ. ఆవిడ పనైపోగానే వచ్చి నీ దగ్గర కూర్చుంటానన్నారు. మాటల్లో పడి మర్చిపోయావు, మందు వేసుకో. బట్టలు వేసుకుని బయటకొచ్చే ముందు బామ్మగారి దగ్గరగా వచ్చి చెప్పింది. ఆవిడ సరేనన్నట్టు తలూపింది. కారు 15 నిమిషాల్లో శేఖరమిల్లు చేరుకుంది. జయంతి వనితావిహార్ సెక్రటరీగా చేరిన వెంటనే శేఖరం బెంగుళూరు వెళ్ళిపోయాడు. ఒకవేళ 1-2 సార్లు ఊళ్ళో ఉన్నా అతనికి ఇవ్వాల్సిన కాగితాలు సుమిత్రాదేవి కానీ రేఖారాణి కానీ తీసుకెళ్లేవాళ్ళు. అందువల్ల జయంతికి శేఖరాన్ని చూడటం కానీ ఇంటికి వెళ్ళే అవసరం కానీ కలగలేదు. కారు సూర్యకిరణాలున్న గేటులో నుంచి విశాలంగా ఉన్న ఆవరణాన్ని దాటి ఎదురుగుండా కనిపిస్తున్న వరండా ముందుకొచ్చి ఆగింది. ఇంటి ముందున్న ఆవరణంలో వరండా కిరుపక్కల నుంచి గేటు వరకు అన్నీ గులాబీ చెట్లే. రకరకాలు రంగురంగులు పొదలుగా ఉన్న గులాబీ చెట్లు, పొడుగ్గా చెట్లకి విరగపూసిన గులాబీలు సన్నగా వీస్తున్న గాలికి అందంగా తలలూపుతూ వయ్యారంగా ఊగుతున్నాయి. ఇంటి ఆవరణంలో అడుగు పెడుతూనే కంటికి ఆహ్లాదకరంగా కనిపించిన ఈ వాతావరణం జయంతి మనసులో ఉక్కిరి బిక్కిరిగా ఉన్న ఆలోచనలను కొద్దిగా సడలించేలా చేసింది. జయంతి వరండా దాటి లోపల అడుగుపెట్టింది. హాల్లో మధ్యగా ఖరీదైన సోఫా సెట్టు, వాటి మధ్య టీపాయి ఉంది. మూలలకి నాలుగు పక్కల నిలువెత్తు స్టాండ్లు, వాటి మీద పెద్ద పెద్ద పూల కుండీలు ఉన్నాయి. వాటి వైపు చూడగానే వాటిలో ఉన్నవి కాగితపు పూలు కాదని తాజా పూలని స్పష్టంగా తెలుస్తుంది. నేల మీద సహజంగా ఖరీదైన కార్పెట్ ఉండటానికి బదులు ఏం లేకుండా ఖాళీగా ఉంది. నలుపు తెలుపు కలిసిన పాలరాళ్లు డైమండ్ ఆకారంలో పేర్చబడి నీడలు తేలుతూ నిగనిగలాడుతున్నాయి. రాజశేఖరం చాలా డబ్బు గలవాడని విన్న జయంతి ఇంటిని దేవలోకంలా ఊహించుకుంది. అక్షరాలా అలా లేకపోయినా నిరాడంబరమైన అలంకరణతో ఇల్లు మంచి హుందాగా కంటికి ఆహ్లాదకరంగా ఉంది. హాలంతా పరిశీలిస్తూ క్షణంసేపు అలాగే నిలబడిపోయిన జయంతికి దారి చూపిస్తూ ఇలా రండి అన్నాడు డ్రైవర్ ఆగి. జయంతి ముందుకొచ్చింది. హాలు దాటి లోపలికి వెళితే కారిడార్లా ఉంది. దానికి ఎడంవైపు వరుసగా గదులున్నాయి. వాటిలో సెక్రటరీ అన్న బోర్డున్న రెండో గదిని వేలు పెట్టి చూపించి అటు వెళ్ళండి వారున్నారు అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు.
ఇంట్లో ఎక్కడా ఏ శబ్దం వినిపించలేదు. ఆ నిశ్శబ్దం, ఒంటరితనం చూడగానే వెనక మిస్సెస్ వర్మ ఇంట్లో అనుభవం గుర్తొచ్చిన జయంతికి క్షణంసేపు భయంతో ఒళ్ళు జల్లుమంది. పొరపాటు చేశానా? ఇలా రావటం తొందరపాటు కాదు కదా అనిపించింది. ఆకుపచ్చ గళ్ళున్న కర్టెన్ తొలగించుకొని లోపలికి అడుగుపెట్టింది. విశాలమైన గది. గదిలో ఓ పక్కగా టేబుల్, దానికెదురుగుండా కుర్చీలు ఉన్నాయి. టేబుల్ నిండా గుట్టలుగా పడి ఉన్న కాగితాలు. టేబుల్ పక్కగా చిన్న ర్యాక్, దాని నిండా ఎన్నో కాగితాలు కట్టలు కట్టి వరుసగా నీట్గా అమర్చబడి ఉన్నాయి. టేబుల్ ఎదురుగుండా కిటికీకి పక్కగా వాలు కుర్చీలో కుర్చీ చేతులకు అడ్డంగా ప్యాడ్ పెట్టుకొని శేఖరం ఏదో సీరియస్గా రాసుకుంటున్నాడు. కిటికీలో నుంచి వస్తున్న గాలికి పొడి పొడిగా ఉన్న అతని జుట్టుతో పాటు మెళ్ళో ఉన్న ఊదారంగు టై కూడా సన్నగా కదులుతుంది. ఈ లోకమే మర్చిపోయి రాసుకుంటున్న శేఖరం జయంతిని గమనించలేదు. బరబరా ఎక్కడా ఆగకుండా రాసుకుపోతున్న అతన్ని ఆపి తను వచ్చినట్టు ఎలా తెలియచేయాలో ఆమెకు తెలియలేదు. అందుకే అలాగే నిలబడిపోయింది. రాస్తూ రాస్తూ ఎందుకో అరసెకండ్ ఆగిన శేఖరం ఉలిక్కి పడ్డట్టు తలెత్తి చూసి కొంచెంగా కనుబొమ్మలెత్తి, అరే మీరొచ్చారా, రండి లోపలికి అన్నాడు. జయంతి లోపలికొచ్చింది. అతని చేతిలో పెన్ను అలా పట్టుకొని టేబుల్ వైపు చూపించి ఆమెను చూడండి, ఆ గుట్టంతా ఉత్తరాలు, రసీదులు, వాటిని విడతీయండి అంటూ మళ్ళీ రాసుకోవటంలో మునిగిపోయాడు. జయంతి వచ్చి టేబుల్ ముందు కూర్చుంది. దాదాపు అరగంట గడిచిన తర్వాత రాయటం పూర్తి చేసిన శేఖరం పెన్ను కాగితాలు తీసేసి పక్కనున్న స్టూల్ మీద పెట్టి లేచి గోడకున్న బటన్ ఒక్కసారి నొక్కి జయంతి టేబుల్ దగ్గరకు వచ్చి, చూశారా ఎన్ని ఉత్తరాలో, వాటిలో చాలా భాగం మీరు జవాబులు రాసేయచ్చు. రాసేస్తే నేను సంతకాలు పెట్టేస్తాను. కొద్ది మటుకు, చాలా కొద్దేలేంటి, టైప్ చేయాల్సి వస్తుంది. మీకు టైప్ చేయటం వచ్చనుకుంటాను. జయంతి ముఖం ఎర్రబడింది. మొదట సుమిత్రాదేవి కూడా ఇలాగే అడిగింది. ఆ రోజు తనకి, ఈరోజు తనకి ఎంత భేదం. శేఖరం ఆమె మొహం వైపు పరిశీలనగా చూడకుండానే ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుంటూ, అదిగో అదంతా నాకొచ్చే పత్రికల లిస్టు. వాటిలో ఏ పత్రికలకి నేను చందాలు కట్టాలో మీరు లిస్టు తయారు చేస్తే నేను డబ్బిచ్చేస్తాను. మనీ ఆర్డర్ చేసేయచ్చు. ఇంతలో ఎవరో గదిలోకి రావటంతో జయంతి అటువైపు చూసింది.
శేఖరం వెనక్కి తిరిగి చూడకుండానే, నాయర్, కాఫీ టిఫిను పంపు ఇద్దరికీ అన్నాడు. నాయర్ వెళ్ళిపోయాడు. శేఖరం వాచి చూసుకుంటూ వెనక్కి తిరిగి తన చోట్లోకి వస్తూ 10:30 అయింది. 11 గంటలకి కంపెనీ మీటింగ్ ఉంది. నేను వెళ్ళి 1 గంటకొచ్చేస్తాను అన్నాడు తను రాసి పక్కన పెట్టుకున్న కాగితాలు మరోసారి పరీక్ష చేస్తూ. నాయర్ కాఫీ టిఫిను తీసుకొచ్చి స్టూలు మీద పెట్టి దాని దగ్గరగా 2 కుర్చీలు లాగి వెళ్ళిపోయాడు. రండి, టిఫిన్ తీసుకుందురు గాని, శేఖరం పిలిచాడు. జయంతి క్షణంసేపు తటపటాయించింది. టిఫిన్ ప్లేట్ తీసుకున్న అతను ఏదో ఆలోచిస్తూనే తన కోసం ఆగటం చూసి వెంటనే లేచొచ్చింది. అతను చేసే ప్రతి పనిలోనూ ఒక విధమైన చురుకుదనం, ఒక్క నిమిషం కూడా వృధా చెయ్యని తొందర కనిపిస్తున్నాయి. త్వర త్వరగా తినటం పూర్తి చేసిన శేఖరం కాఫీ తను పోసుకొని మరో కప్పులో పోసి జయంతి వైపు పెడుతూ, మీరు తొందరపడకండి, నాకంటే అవతల పనుంది అన్నాడు నవ్వుతూ. Thanks అంది జయంతి కప్పు తీసుకుంటూ. అతనితో ఉన్నప్పుడు తను తరచూ ఈ మాట తప్పనిసరిగా ఉపయోగించాల్సి వస్తుంది. తన ఆ మాట చెప్పినప్పుడల్లా అతని పెదవుల మీద చిత్రంగా ఉన్న చిరునవ్వు ఒకటి చిన్నగా కదులుతుంది. ఆ నవ్వు చూస్తుంటే ఆమెకి అదోలా అనిపిస్తుంది. ఆమె చెయ్యాల్సిన పనులు చెబుతూనే అతను వెళ్ళిపోయాడు. వెళ్ళబోయే ముందు ఆగి, మీకేదైనా కావాలంటే ఆ బెల్లు నొక్కండి, నాయర్ గాని వాసు గాని వస్తారు అని చెప్పి వెళ్ళిపోయాడు. గుమ్మంలో తను వచ్చి నిలబడ్డప్పుడు అతను చూడటంతో మొదలైన కాలం అతను వెళ్ళిపోవటంతో మళ్ళీ ఆగిపోయింది. ఆగిపోయిన కాలంతో ఆలోచనలు మళ్ళీ మొదలైనాయి. జయంతికెందుకో తను ఈరోజు చూస్తున్న ఈ శేఖరం పూర్తిగా వేరనిపించింది. బయట కనిపించే అతనికి, ఇంట్లో ఈ కనిపిస్తున్న ఇతనికి ఇంత తేడా ఎందుకనో. బయట శేఖరాన్ని చూస్తే విలాసంగా కులాసాగా కాలం గడుపుతూ హాయిగా తిరిగే మనిషిలా ఉన్నాడు. ఇప్పుడు ఇంట్లో కనిపిస్తున్న ఇతను గంభీరంగా కొద్దిగా వయసు పెరిగిన వాడ్లా ఉన్నాడు. ఏదైనా ఇలాంటి ఆలోచనలన్నీ తనకనవసరం. ఆ రోజు వనితా విహార్కు సెక్రటరీగా వెళ్ళినప్పుడు ఉరకలు వేసి పరుగులు తీసినట్టుగా ఈరోజు అనిపించటం లేదు. తను ఉద్యోగం కోసం వచ్చింది అంతే. శేఖరం ఎలా ఉంటే తనకెందుకు? బయట ఒక మాదిరిగా, ఇంట్లో ఒక మాదిరిగా కాదు, గంటకో మాదిరిగా ఉన్నా తనకు సంబంధం లేదు. ఈ ఉద్యోగం చాలా తాత్కాలికం, ఇంకొకటి చూసుకునేంత వరకే అంతే. అది గుర్తుకొచ్చిన జయంతికి ఆ పైన ఆలోచించబుద్ధి కాలేదు.
ఉత్తరాలు చూస్తుండగానే, పక్కనున్న పత్రికలు చూస్తుండగానే టైం ఇట్టే గడిచిపోయింది. మధ్యలో నాయరొచ్చి కప్పులు ప్లేట్లు తీసుకెళ్ళాడు. జయంతి వైపు కళ్ళెత్తి కూడా చూడలేదు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.